గత మూడు సంవత్సరాలుగా Vijayawada వాస్తవ్యులను విశేషంగా ఆకర్షిస్తున్న సినిమా కెఫే కాఫీ రెస్టారెంట్ మూడవ వార్షికోత్సవం విశిష్ట అతిథుల మధ్య అంగరంగ వైభవంగా జరిగింది. జబర్దస్త్ ఫేమ్ బుల్లెట్ భాస్కర్, సునామీ సుధాకర్ మరియు సెన్సార్ బోర్డు మాజీ సభ్యులు సంజయ్ కిషోర్ విశిష్ట అతిథులుగా పాల్గొని ఆహుతులను అలరించారు. ఈ సందర్భంగా బుల్లెట్ భాస్కర్ మాట్లాడారు. సినిమా మీద ఇష్టంతో దొడ్డపనేని శ్రీకాంత్ సినిమా కెఫే ప్రారంభించాడని, వ్యక్తిగతంగా తాను శ్రీకాంత్ కు మంచి స్నేహితునని తెలిపారు. సినిమా కెఫే వ్యవస్థాపకులు దొడ్డపనేని శ్రీకాంత్, ఆయన సతీమణి స్వర్ణ మాట్లాడారు. మూడు సంవత్సరాలుగా తమని ఆదరిస్తున్న కస్టమర్లకు ధన్యవాదాలు తెలియజేశారు. రాబోయే రోజుల్లో మరిన్ని సేవలు అందిస్తూ కొత్త కొత్త రుచుల్ని విజయవాడ ప్రజలకు పరిచయం చేస్తామని తెలిపారు. సినిమా కెఫేపై విజయవాడ ప్రజలు ఎల్లప్పుడూ ఇదే విధంగా ఆదరణ చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నేను జబర్దస్త్లో చేస్తుంటాను, మీ అందరికీ తెలిసిందే. ఈరోజు మన విజయవాడ ఎల్ఐసి కాలనీలో సినిమా కేఫ్ అది స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ సక్సెస్ఫుల్గా రన్ అయింది. శ్రీకాంత్ గారు, స్వర్ణ గారు ఇదొక కమర్షియల్గా కాకుండా ఒక ఫ్యామిలీ, ఒక ఫ్యామిలీస్ని మనం వస్తే ఎట్లా చూసుకుంటాం అటువంటి అలా కస్టమర్ని ట్రీట్ చేస్తూ ఈరోజు థర్డ్ యానివర్సరీ జరుపుకుంటున్నారు. శ్రీకాంత్ గారు, స్వర్ణ గారు, కంగ్రాచులేషన్స్ అండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా ఈ సినిమా క్యాఫే చూసుకున్నట్టయితే లోపలికి వచ్చినట్టయితే మీకు అట్మాస్ఫియర్ కూడా ఒక ఓల్డ్ రెట్రో అండ్ ఒక రేర్ పిక్స్ మీరు చూడాలనుకున్నా, లేకపోతే ఒక ఒక మంచి ఫీల్ని ఎంజాయ్ చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఎల్ఐసి కాలనీ విజయవాడలో ఉన్నటువంటి సినిమా క్యాఫ్కి ఖచ్చితంగా ఒకసారి రండి. ఈరోజు థర్డ్ యానివర్సరీ జరుపుకుందంటే అర్థం చేసుకోవచ్చు ఎంత సక్సెస్ఫుల్గా రన్ అవుతుందో. ఇంకా మంచిగా సక్సెస్ అయ్యి ఇంకా మీరు మరిన్ని ఫ్రాంచైజీస్తో మంచిగా ఓపెన్ అయ్యి ఇంకా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి, all the best and congratulations.
Thank you so much అండి. Thanks.
ఇప్పుడు మా సుధాకర్ గారు పెద్దల మాటలు.
అందరికీ నమస్కారం అండి. నేను మీ సునామీ సుధాకర్. ఈరోజు మన విజయవాడ రావడం జరిగింది. స్వర్ణ గారు, శ్రీకాంత్ గారు సినిమా కేఫ్ ఒక అద్భుతమైన ఈ కేఫ్ని పెట్టారు. దాదాపు త్రీ ఇయర్స్ కంప్లీట్ అయింది, ఫోర్త్ రన్నింగ్ ఇప్పుడు. సో ఇందాక నేను భాస్కర్ గారు ఇద్దరం కాఫీ తాగామండి. చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. సో విజయవాడలో ఉంటున్న అందరూ ఈ ఇక్కడికి రండి, బాగా ఎంజాయ్ చేస్తారు. ముఖ్యంగా ఓల్డ్ ఫొటోస్ కానివ్వండి, న్యూ ఫొటోస్ కానివ్వండి, టోటల్గా మీరు అది చూస్తూ హ్యాపీగా ఆ సెలబ్రిటీస్ని మీరు చూస్తూ ఎంజాయ్ చేస్తారు. సో ఇలాంటి బ్రాంచులు మన శ్రీకాంత్ గారి ఫ్యూచర్లో ఇంకా మరెన్నో పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా, ఎందుకంటే దాదాపు ఇప్పుడు నాకు తెలిసి ఒక మూడు సంవత్సరాలు అయిందండి. ఈ మూడు సంవత్సరాల్లో చాలా పబ్లిసిటీ అయింది. సో ఇది ఒక ఇంకొక ఐదో ఆరో విజయవాడలో మొత్తం వెళ్ళిపోయింది అనుకోండి, గుంటూరు విజయవాడ మ్యాక్సిమం నాకు తెలిసి ఉపాధితో పాటు అందరికి ఉపాధితో పాటు శ్రీకాంత్ గారు ఒక మంచి పని చేసినట్టు అనిపిస్తుంది. ఆల్ the best Srikanth గారు, స్వర్ణ గారు, ఇలాంటి పనులు ఇంకా చేయాలి మీరు.
Thank you.
Thank you అండి. Thank you, thank you so much.
Thank you అండి, thank you very much.
ఇవాళ మేము cinema cafe third anniversary celebrate చేసుకుంటున్నామండి. ఈ థర్డ్ యానివర్సరీకి విచ్చేసిన బుల్లెట్ భాస్కర్ గారికి, సునామీ సుధాకర్ గారికి, సంజయ్ కిషోర్ అన్నయ్యకి చాలా ధన్యవాదాలండి. మేము మా business motto quality and you know హైజీన్గా పెట్టుకున్నామండి. మేము అలాగే చాలా మంచి ఫుడ్ కూడా ఇవ్వగలుగుతున్నాము and we got very good name in the market also.
సో ఇదే ఇదే రకంగా బుల్లెట్ స్పీడ్తో మేము మార్కెట్లోకి వెళ్ళాలని, సునామీ
సునామీలో దూసుకుపోవాలి.
సునామీ సృష్టించాలని ఫుడ్ ఇండస్ట్రీలో మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మాకు కావాలండి. మీడియా వాళ్ళందరికీ కూడా చాలా thank you అండి వచ్చినందుకు. Thanks for all your support.
అందరికీ నమస్కారం అండి. సో ఇవాళ cinema cafe third anniversary celebrate చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. సో ఆ, ఈ థర్డ్ యానివర్సరీకి బుల్లెట్ భాస్కర్ గారు, సునామీ సుధాకర్ గారు, అలానే సంజయ్ కిషోర్ గారు రావటం చాలా సంతోషంగా ఉంది. సో ప్రతి యానివర్సరీ ఇలానే ఘనంగా జరుపుకోవాలని ఆ, ఆశిస్తున్నాము. సో అలానే మా కస్టమర్స్ అందరికీ, ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ముఖ్యంగా కస్టమర్స్ అందరికీ చాలా thanks చెప్పాలి. సో వాళ్ళు లేకపోతే మేము లేము. కస్టమర్ is God అనే దానికి మా కెఫేనే ఎగ్జాంపుల్. ఎందుకంటే మేము మొదలుపెట్టిన దగ్గర నుంచి ఈ three years almost only regular customers తో బిజినెస్ చేసి ఇంత సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళడం అనేది చాలా సంతోషంగా ఉందండి. Thank you very much అండి. మీడియా వాళ్ళందరికీ కూడా thank you so much అండి.